ప్రెస్ మీట్లో మనం మాట్లాడుకోవటం జరిగింది. అనేక విషయాలు కూడా రాష్ట్ర ప్రజల దృష్టిలో కూడా మేము తెలుగుదేశం పార్టీ పక్షాన పెట్టడం జరిగింది. కానీ ఇక్కడ కీలకమైనటువంటి అంశం ఏంటంటే, పోయిన నెల నవంబర్ 28 అనుకుంటా, ఎస్ నవంబర్ 28 గౌరవ విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతి రాణా టాటా గారు ఈ సంకల్పసిధ్ది కంపెనీకి సంస్థకి చెందినటువంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేసి పోలీసులు అరెస్ట్ చేసిన సందర్భంలో ఎవరైతే కంపెనీ ఎండి గుత్తా వేణుగోపాలకృష్ణ, అదేవిధంగా ఆయన భార్య డైరెక్టర్ లక్ష్మి, అదేవిధంగా ఆయన బాబాయ్ కుమారుడు గుత్తా కిషోర్, కంపెనీ మరో డైరెక్టర్ వేణు సోదరి వెంకట నాగలక్ష్మి, అదేవిధంగా సీతానగరానికి చెందినటువంటి జాకీర్ హుసేన్, ఇటువంటి వారిని అరెస్ట్ చేసి మీడియా ద్వారా ప్రజల ముందు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తర్వాత వారు ఒక మీడియా సమావేశం, అంటే వీరిని నిందితుల్ని ప్రవేశపెట్టిన తర్వాత ఆయన మీడియాతో కూడా మాట్లాడటం జరిగింది. మీడియాతో మాట్లాడుతూ అనేక ప్రశ్నలకు ఆయన జవాబు కూడా చెప్పే ప్రయత్నం చేశారు. దీనిలో ఇక్కడ కీలకమైనటువంటి విషయం ఏంటంటే, ఈ సంకల్పసిధ్ది స్కామ్కు సంబంధించి ముందుగా సమాచారం ఏపీ సిఐడికి వెళ్ళిందనేది మనం గతంలోనే విన్నాం. ఈ ఇష్యూ, ఈ స్కామ్ వివరాలు ఏపీ సిఐడి దృష్టిలోకి వెళ్ళినా కూడా సిఐడి వారు ఎటువంటి చర్యలు తీసుకోకుండా మౌనంగా ఉండిపోయారు. దాదాపు నెల రెండు నెలల ముందే ఈ స్కామ్కు సంబంధించి కొన్ని ఫిర్యాదులు సిఐడి వారి దృష్టిలోకి వెళ్ళినప్పుడు వారు ఎటువంటి చర్యలు తీసుకోకుండా వారు మౌనంగా ఉండిపోయారు. దేనికోసం ఆ మౌనాన్ని వహించారు అని చెప్పి చాలా రకాలుగా మనం వార్తలు వింటూ ఉన్నాం. దానికి సంబంధించి సాక్షాత్తు విజయవాడ పోలీస్ కమిషనర్ శ్రీ కాంతి రాణా టాటా గారు ఆయన కూడా ఆ విషయాన్ని ధృవీకరించారు. ఏమని? ఎస్, మా విచారణలో కూడా సిఐడి వారి దృష్టికి ఈ స్కామ్కి సంబంధించినటువంటి ఫిర్యాదులు వెళ్ళాయి, కానీ ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు అన్నాడు ఆయన. అంటే ఏదైతే మనం ముందు నుంచి మనం అనుమానపడుతున్నామో ఏపీ సిఐడి వారి దృష్టికి వెళ్ళినా కూడా ఈ విధంగా ఒక మోసం జరుగుతోంది, సంకల్పసిధ్ది అనే ఒక కంపెనీ ద్వారా కొన్ని వేల మందిని మోసం చేస్తూ ఉన్నారు, ఈ రకంగా చాలామంది పేదవాళ్ళు నష్టపోతున్నారన్న విషయం ఏపీ సిఐడి దృష్టికి వెళ్ళినా కూడా వారు మౌనం వహించారు. మరి దేనికోసం మౌనం వహించారో, మరి ఎటువంటి ప్రలోభాలకి లొంగిపోయి మౌనం వహించాల్సి వచ్చిందో ఆ వివరాలన్నీ కూడా తేలాల్సి ఉంది. దానికి సంబంధించి ఆశ్చర్యకరంగా విజయవాడ సిపి గారు ఆ రోజున ప్రెస్ మీట్లో ఏమన్నారో ఒకసారి విందాం. నేను డిసెంబర్ 2వ తేదీన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇదే అంశం మీద ఇదే విషయాన్ని నేను సూటిగా ప్రశ్నించడం జరిగింది. ఏపీ సిఐడీ డీజీ సునీల్ కుమార్ గారిని నేను ప్రశ్నించా, అయ్యా సునీల్ గారు, ఈ రకంగా మీ డిపార్ట్మెంట్ మీద ఈ విధమైనటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి, సాక్షాత్తు విజయవాడ సిపి గారు కూడా ఈ విషయాన్ని ధృవీకరించారు, దీనికి మీ జవాబు ఏంటి అని చెప్పి నేను 10 రోజులైంది సిఐడీ చీఫ్ సునీల్ గారిని ప్రశ్నించి, కానీ ఈ 10 రోజుల కాలంలో దేనికి సిఐడీ వారు మేము అడిగినటువంటి ప్రశ్నకి జవాబు చెప్పలేకపోతున్నారు. విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటా గారు ఏదైతే చెప్పారో ఒక్కసారి మళ్ళీ విందాం.
నేను వెరిఫై చేయాలండి, వెరిఫై చేసి చెప్తాను.
అంటే కాదు సార్, దీని మీద సిఐడి డిపార్ట్మెంట్ కూడా కంప్లైంట్ వెళ్ళింది, వాళ్ళు కూడా విచారణ చేశారని కూడా వార్తలు వస్తున్నాయి. అది ఎంతమేరకు వాస్తవం?
అంటే కొంతమంది ఎవరో సిఐడికి పిటిషన్ పెట్టారని అయితే నాకు దాని నా ఇన్వెస్టిగేషన్ తెలిసింది. ఆ ఫర్దర్గా సబ్సిక్వెంట్గా ఏమైందన్న నాకు ఐడియా లేదు. ఓకే,
వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోవడం వల్లే ఈ రోజు అంత యథేచ్ఛగా ఇట్లా చేశారు.
అది ఎనీవే.
చాలా క్లియర్గా విజయవాడ సిపి గారు ఏం చెప్పారండి, కొంతమంది సిఐడీ వారికి ఫిర్యాదు చేసిన విషయం ముందే మా ఇన్వెస్టిగేషన్లో తేలింది అన్నారు. విలేకరు అడిగినటువంటి ప్రశ్న ఏంటి, సార్ సిఐడీ వారికి మీకంటే ముందే ఈ విషయం వారి దృష్టిలోకి వెళ్ళిందంట కదా, అది మీ నోటీసులోకి ఏమన్నా వచ్చిందా అంటే ఆయన చాలా క్లియర్గా చెప్పిన మాట ఏంటి, కొంతమంది సిఐడీ వారికి ముందుగానే ఫిర్యాదు చేసినటువంటి విషయం మా ఇన్వెస్టిగేషన్లో తేలింది, కానీ ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు అని ఆయన పూర్తిగా సమాధానం చెప్పకుండా దాటేశారు. మళ్ళీ విలేకరు గారు అన్నారు, సార్ ఆ సిఐడీ వారు మౌనం వహించడం వల్లే కదా ఇంత నష్టం జరిగింది అని చెప్పి, దానికి అదేలేండి అది అని ఆయన పాపం సిపి గారు పాపం కొద్దిగా ఇబ్బంది పడి దానికి సమాధానం చెప్పకుండా దాటవేశారు. సో విజయవాడ సిపి గారు ఏదైతే మాట్లాడారో దానిని బేస్ చేసుకునే ఇవాళ మేము సిఐడీ చీఫ్ సునీల్ గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం, దేనికి మీ డిపార్ట్మెంట్ మౌనం వహిస్తూ ఉంది? ముందుగానే మీ డిపార్ట్మెంట్కి సంకల్పసిధ్ది పేరుతో కొన్ని వేల మందిని మోసం చేస్తూ ఉన్నారు, కొన్ని వందల కోట్ల రూపాయలు వసూళ్లు చేస్తూ ఉన్నారు, ఇంతమంది నష్టపోతూ ఉన్నారని చెప్పి మీ సిఐడీ డిపార్ట్మెంట్ దృష్టికి వస్తే మీరు దేనికి దానిపైన చర్యలు తీసుకోలేదు? అంతే కదండి, సిఐడీ బాస్ పాపం చాలా బిజీ, చాలా బిజీ బాస్ గారు. దేనిలో బిజీగా ఉంటారు? ప్రతిపక్ష పార్టీల నాయకులపైన ఏం కేసులు పెడదాం, సోషల్ మీడియాలో ఎవరెవరు ఏం పోస్టింగ్లు పెడితే ఏ తప్పుడు కేసులు పెడదాం, ఎవరిని అరెస్టు చేసి విచారణ పేరుతో లోపలికి తీసుకొచ్చి హింసించుదాం, ఏ జర్నలిస్ట్ని అరెస్ట్ చేద్దాం, ఏ మీడియా సంస్థ మీదకి మనం తెగబడదాం, ఈ పనుల్లో చాలా బిజీగా ఉంటారు పాపం సిఐడీ బాస్ సునీల్ గారు.
ఆయన ఏ పని అయితే చేయాలో ఆ పని మాత్రం అస్సలు చేయరండి. అసలు సిఐడీ చేయాల్సిన పని ఏంటండి? ఇటువంటి ఆర్థిక నేరాలు, ఇటువంటి మోసాలు సమాజంలో జరగకుండా అరికట్టాల్సినటువంటి బాధ్యత క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ సిఐడీ పైన ఉంటుంది. అది వారి ప్రాథమిక కర్తవ్యం. ఏ పని చేయాలో అది చేయకుండా ఎవడింట్లోకి గోడలు దూకెళ్దాం, ఎవడింట్లో తలుపులు బద్దలు కొడదాం, ఎవడిని లాక్కొచ్చి గుంటూరు రీజనల్ ఆఫీసులో పడేసి హింసించుదాం, ఇదే పని. ఎవరికి నోటీసులు ఇచ్చి రోజుల తరబడి ముందుకి వెనక్కి వెనక్కి ముందుకి క్వశ్చన్లు వేసి ఎవరిని హింసించుదాం మానసికంగా, ఎవరిని బెదిరించుదాం, ఇదే పని కదా. ఇవాళ నేను సూటిగా అడుగుతా ఉన్నా ఏపీ సిఐడీ చీఫ్ అధిపతి సునీల్ గారిని, దేనికి మీరు సంకల్పసిధ్ది స్కాం పైన మీరు దేనికి చర్యలు తీసుకోలేదు? ముందుగానే మీ డిపార్ట్మెంట్ దృష్టికి ఫిర్యాదు వచ్చినా కూడా ఎందుకు మీరు చర్యలు తీసుకోలేదు? ఎందుకు సంకల్పసిధ్ది యాజమాన్యాన్ని మీరు అదుపులోకి తీసుకోలేదు? మీరు చేయాల్సినటువంటి పని మీరు దేనికి చేయలేదు? దీనికి మీరు జవాబు చెప్పాలి. విజయవాడ పోలీస్ కమిషనర్ ఆ విషయాన్ని ధృవీకరించారు. మేమేమి ఏదో గాల్లో ఆరోపణ చేయట్లేదు మేము. It is stated on record in a press meet by honourable Vijayawada CP Mister Kanti Rana Tata. దీనికి ఇప్పుడు you have to answer Mister Sunil. కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు పోగొట్టుకున్నటువంటి డిపాజిటర్లకు సమాధానం చెప్పండి మీరు. మీ కింద చాలా చాలా ఎఫిషియెంట్ ఆఫీసర్స్ ఉన్నారని చెప్తూ ఉంటారు కదా, సునీల్ నాయక్ లాంటి చాలా గొప్ప గొప్ప అధికారులు మీ కింద ఉన్నారు కదా సునీల్ గారు, వారిని అడగని చెప్తారు. సునీల్ నాయక్ గారిని పిలిచి what mister Naik అసలు ఏం జరిగింది ఏంటని అడిగితే ఆయన చాలా చాలా అద్భుతంగా పనిచేస్తారు. ఈ మధ్య చాలా ప్రెస్ కాన్ఫరెన్స్లు కూడా ఆయన డైరెక్ట్గా అడ్రస్ చేస్తూ ఉన్నారు. మీ కింద చాలా సమర్థవంతంగా పనిచేస్తున్నారంటే డిపార్ట్మెంట్లో, కాబట్టి ఒకసారి పిలవండి సునీల్ నాయక్ గారిని, పిలిచి మీ ఛాంబర్కి పిలిచి అడగండి. అడిగితే ఆయన చక్కగా అన్ని వివరాలు తెలుసుకుని మీకు చెప్తారు. మరి అటువంటి ప్రయత్నం మరి 10 రోజులైంది అయ్యా సునీల్ గారు, ఈ విషయాన్ని మీ దృష్టిలోకి తీసుకొచ్చి 10 రోజులైంది. 10 రోజులుగా మీ మౌనం దేనికి సంకేతం? దేనికోసం మీరు మౌనంగా ఉన్నారు? ఎవరిని కాపాడే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి? ఫిర్యాదు ఎక్కడికి వెళ్ళింది? ముందు సిఐడి ఆఫీస్కి వచ్చిందా లేదా? ఎవరు తీసుకున్నారా ఫిర్యాదు? ఎవరి దగ్గర నుంచి ఎవరికి వెళ్ళింది? ఎవరు మంతనాలు జరిపారు? ఎవరికి ఏ రూట్లో ఏమొచ్చిందో మరి ఇటు ఇవన్నీ కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు ఇమ్మీడియట్గా ఇంకా ఎక్కువ కాలం మౌనం వహిస్తే అది మీకే ఇబ్బందికరంగా మారేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే 10 రోజుల పాటు మీ మౌనం మీ డిపార్ట్మెంట్ యొక్క పాత్రని, ఈ స్కామ్లో మీ డిపార్ట్మెంట్ యొక్క పాత్రని రుజువు చేసే విధంగా ఉంది. కాబట్టి మీరు తక్షణమే మీ మౌనాన్ని వీడి ఎందుకు మీరు ఈ కేసు విషయంగా మీరు ఎటువంటి చర్యలు తీసుకోలేదో విజయవాడ సిపి రాణా గారు ఆయన చెప్పిన విధంగా ముందే మీ దగ్గరకు వస్తే ఇమ్మీడియట్గా మీరు చర్యలు తీసుకోవాల్సింది పోయి దేనికోసం మీరు చేతులు కట్టేసుకుని కూర్చున్నారో, ఈ చేతులు కట్టేసుకునే వ్యవహారంలో ఎవరెవరున్నారో మీ డిపార్ట్మెంట్లో ఆ వివరాలన్నీ కూడా ఖచ్చితంగా బయటకు రావాలి. ఇదేం ఆషామాషి విషయం కాదు సునీల్ గారు. 1100 కోట్లు పేదవాడి సొమ్ము. మీరు చేయాల్సినటువంటి పని ఇది. ఊరికనే జర్నలిస్టుల పైన, మీడియా హౌసుల పైన, రాజకీయ నాయకుల పైన, సామాన్య ప్రజలపైన తెగబడటం కాదు. అసలు ఈ 3.5 సంవత్సరాల కాలంలో ప్రజలకు ఉపయోగపడే పని మీరు ఏం చేశారు ఒక్కటి చెప్పండి. ఇవాళ I'm asking you as a citizen of the state, Mister Sunil Kumar, ఈ 4 సంవత్సరాల కాలంలో, 3.5-4 సంవత్సరాల కాలంలో సిఐడీ ప్రజలకు ఉపయోగపడే పని చేసినటువంటి పని ఒక్కటి చెప్పండి. ఇదిగో ఈ రకంగా మేము ఈ కేసు ఇన్వెస్టిగేట్ చేశాం, ఇంతమందిని మేము కాపాడాం, ఇంత నష్టం జరగకుండా మేము నివారించగలిగాం, ఇంతమందికి మేము న్యాయం చేయగలిగామని ఒక్క కేసు చెప్పండి సార్. మీరు సెల్యూట్ చేస్తాం మీకు. మీరు చేయాల్సిన పని చేయకుండా ఈ రకంగా బాధితులు మీ దగ్గరకు వస్తే, సార్ న్యాయం చేయండి సార్, మాకు నష్టం జరుగుతూ ఉంది, ఇటువంటి మోసాలు జరుగుతూ ఉన్నాయి సమాజంలో అని మీ దగ్గరికి వస్తే చర్యలు తీసుకోకుండా మౌనం వహిస్తారా? చేతులు కట్టేసుకుని కూర్చుంటారా? ఇందుకేనా సిఐడీ డిపార్ట్మెంట్ ఉన్నది ఈ రాష్ట్రంలో? You have to answer this. రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి. Vijayawada commissioner of police Rana గారు చెప్పినటువంటి మాటల ఆధారంగా నేను మాట్లాడుతూ ఉన్నా. ఆయన మాటలు రాష్ట్ర ప్రజలందరికీ వినిపించి మాట్లాడుతూ ఉన్నా. 10 రోజుల క్రితం కూడా వినిపించా, మళ్ళీ వినిపిస్తూ ఉన్నా ఈ రోజున. ఖచ్చితంగా సిఐడీ వారి మౌనమే మనకు ఒక జవాబును కూడా ఇస్తుంది. సిగ్గుపడాలి సార్ ఇవాళ నిజంగా. It's a shame on CID department for keeping silent on such issues.
ఇంత జరుగుతూ ఉంటే కనీసం మినిమం విచారణ చేయరా మీరు? ఇన్ని ఆర్థిక నేరాలు రాష్ట్రంలో జరుగుతుంటే చర్యలు తీసుకోరా? It's a shame on your department sir. You should feel ashamed for not being able to act on such issues, which is your primary responsibility. ఇవాళ దీన్ని బట్టి అర్థమవుతుంది కదండి. మీడియా ముందుకు వచ్చి చాలా పెద్ద పెద్ద కబుర్లు చెప్తుంటారు. కాల్ రికార్డ్స్ పరిశీలించేసాం, ల్యాప్టాప్లు ఓపెన్ చేసేసాం, మా దగ్గర అధునాతన టెక్నాలజీ ఉంది, ఇదిగో అవి తీసేసాం, ఈ తీసేసాం. ఏ మరి ఈ టెక్నాలజీ, మీ దగ్గర ఉన్న టెక్నాలజీ వీళ్ళకి వర్తించదా? వీళ్ళ ఫోన్లకు పనిచేయదా? ఏంటి సునీల్ గారు, చాలా గొప్ప గొప్ప టెక్నాలజీ మేధావులను పెట్టుకున్నారు కదా మీ డిపార్ట్మెంట్లో. ఏ వాళ్ళు ఇటువంటి కేసులు టేకప్ చేయరా? సంకల్పసిధ్ది ఈ నిందితులు ఎవరున్నారో వాళ్ళ ఫోన్లు మీరు పరిశీలించరా? వారి కంప్యూటర్లు మీరు పరిశీలించరా? దానిలో ఉన్నటువంటి వాస్తవాల్ని వెలుగులోకి తీసుకురారా? మీ దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీ దానికి పనిచేయదా? కేవలం కక్ష సాధింపుకు మాత్రమే మీ మేధోశక్తిని, మీ టెక్నాలజీని వాడతారు. ప్రజలకు ఉపయోగపడే పనుల్లో దాన్ని వాడనే వాడరు. తాడేపల్లి కొంప ఏది చెప్తే అది చేయడానికి మీరు ఉన్నారు. ఇవాళ తాడేపల్లి కొంపకు కూడా లింకులు ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఇంత పెద్ద కుంభకోణం తాడేపల్లి కొంపకి తెలియకుండా ఏం జరగదు కదా. ఇప్పుడు అసలు ఆ VALLABANENI VAMSI వ్యవహారం ఏంటి, అతని అనుచరుల యొక్క వ్యవహారం ఏంటి, తాడేపల్లి ప్యాలెస్ యొక్క పాత్ర ఏంటి, వీటన్నిటినీ బయట పెట్టాల్సినటువంటి మీరు ఇవాళ మౌనం వహించడం అనేది it is a black mark on your department. Crime investigation department కాస్త ఒక చెంచా ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్గా మారిపోయిందని చెప్పుకోవడానికి ఇంతకంటే ఏం ఉదాహరణ కావాలి సార్? నిజంగా బాధపడుతున్నాం మేము, ఆ మాట అంటానికే బాధపడుతున్నాం. ఒకప్పుడు ఏంటి what is AP police? Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏంటి what is the stature of AP police? ఎంత గౌరవం ఉండేది ఆ రోజుల్లో. ఇవాళ అటువంటి డిపార్ట్మెంట్ని ఈ రకంగా కొంతమంది వ్యక్తుల కాళ్ళ దగ్గర పడేసి ప్రజలకి ఏమాత్రం కూడా ఉపయోగపడకుండా ఈ విధంగా చేస్తారా? కాబట్టి ఇవాళ మేము తెలుగుదేశం పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, సిఐడీ చీఫ్ సునీల్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. విజయవాడ పోలీస్ కమిషనర్ గారు మాట్లాడినటువంటి మాటల మీద మీ స్పందన ఏంటి? మీరు జవాబు చెప్పి తీరాలి. సంకల్పసిధ్ది మోసం మీ దృష్టిలోకి వచ్చిందా లేదా?
విజయవాడ పోలీసులు దృష్టిలోకి వెళ్లకముందే మీ నోటీసులోకి వచ్చిందా లేదా? వచ్చింది అని చెప్పి విజయవాడ సిపి గారు చెప్తా ఉన్నారు. వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళింది? ఏ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళింది? ఏ ఆఫీసర్ దగ్గర నుంచి ఏ ఆఫీసర్కి చేరిందా సమాచారం? ఎవరెవరు కలిసి మీ సిఐడి డిపార్ట్మెంట్లో దీన్ని తొక్కిపెట్టే పనిచేశారో మీరు తక్షణమే జవాబు చెప్పాలి. ఒక డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరగాలి, లేదంటే ఏపీ పోలీసులు కూడా, విజయవాడ పోలీసులు కూడా దీనిపైన ఎంక్వైరీ జరపాలి. విజయవాడ సిపి గారు నాకేం తెలియదు, తర్వాత ఏం జరిగిందో నాకేం తెలియదు అంటే కుదరదు సార్. ఇవాళ కొన్ని వార్తలు తెలుస్తున్నాయి, ఉద్దేశపూర్వకంగానే సిఐడి పోలీసులు మౌనం వహించారు. సంకల్పసిధ్ది యాజమాన్యంతో కొంతమంది సిఐడిలో ఉన్నటువంటి అధికారులు కూడా కుమ్మక్కయ్యారని చెప్పి కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు తక్షణమే గౌరవ విజయవాడ సిపి గారిని కోరుతున్నాం, మీరు విచారణ చేయండి ఆ కోణంలో. తర్వాత ఏం జరిగిందో తెలియదంటే కుదరదు sir. When people in a department like CID seem to be involved, when there is news coming that people in the CID have met these owners of SAMKALPA SIDHI and they have got into some kind of an arrangement with them, మీరు తప్పనిసరిగా ఆ కోణంలో కూడా దర్యాప్తు చేయాలి. ఇవాళ కొన్ని వందల కోట్లకి సంబంధించినటువంటి అంశంలో ఎవరెవరు సిఐడి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఎవరెవరితో మంతనాలు జరిపారు, దేనికోసం ఇవన్నీ కూడా కప్పిపుచ్చేటటువంటి ప్రయత్నాలు చేశారు, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ దిశగా కూడా ఎంక్వైరీ జరగాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి. ఇవాళ సిఐడి బాధితులు ఈ రాష్ట్రంలో కొన్ని వందల మంది ఉన్నారు, కొన్ని వేల మంది కూడా ఉండుంటారు. పాపం బయటికి రానటువంటి వార్తలు కూడా ఉంటాయి చాలా. వారందరూ కూడా నిజంగా ఎంత బాధపడుతుంటారండి. ఇటువంటి ఆర్థిక నేరాలని అరకట్టే పని చేయకుండా సామాన్యుల్ని, అమాయకుల్ని హింసించేటటువంటి పని ఇవాళ ఏపీ సిఐడి చేస్తున్నందుకు ఇవాళ నిజంగా రాష్ట్రంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ వాస్తవాలు తెలుసుకుని నిజంగా సిగ్గుతో తలదించుకుంటూ ఉన్నారు. దీనికా కాకి యూనిఫారాలు ఉన్నది, అమాయకుల్ని వేధించడానిక, తప్పుడు కేసులు పెట్టి హింసించడానిక సిఐడి డిపార్ట్మెంట్ ఉన్నది అని చెప్పి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇవాళ ఆలోచించేటటువంటి పరిస్థితికి వచ్చారు. కాబట్టి ఈ సంకల్పసిధ్ది స్కామ్కి సంబంధించి తక్షణమే మరి సిఐడి వారు కూడా నోరు విప్పాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మరి తెలుగుదేశం పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ వారు ఆ రకంగా మీడియా ముందుకు వచ్చి మరి దీనికి సంబంధించినటువంటి అనేక వివరాలు, వారి వైపు నుంచి తీసుకున్నటువంటి చర్యలన్నీ కూడా వివరిస్తారని చెప్పి ఆశిస్తూ మరి మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
కేసు పెట్టుకున్నారు మీ మీద, VALLABANENI VAMSI.